Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే సో ప్లజెంటా. ప్లజెంటా అంటే మన తెలుగులో దీన్ని మాయ లేదా మావి అని చెప్తూ ఉంటాం. అసలు ఈ ప్లజెంటా అనేది ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? ఈ ప్లజెంటా అనేది తల్లికి బిడ్డకి ఎలా ఉపయోగపడుతుంది? అలాగే ఈ ప్లజెంటా ద్వారా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సో తల్లి బిడ్డ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే మీరు కాబోయే తల్లులుగా హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లజెంటా మావి గురించి హండ్రెడ్ పర్సెంట్ ఒక అవగాహన అనేది అయితే ఉండాలి. ఎందుకంటే సో ప్లజెంటా అనేది ఎలాంటి ఉపయోగం అనేది ఉంటేనే రేపేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఎలాంటి కేర్ తీసుకోవాలనేది కూడా మీకు తెలిసి ఉండాలన్నమాట. సో ఈ వీడియోలో ప్లజెంటా అంటే ఏమిటి అండ్ ప్లజెంటా ద్వారా వచ్చే ప్రమాదాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి నార్మల్గా ప్లజెంటా అంటే ఏంటి అంటే మాయ. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది అని అంటే సో బేబీ ఎప్పుడైతే తయారవుతుందో అంటే ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే అమ్మ కడుపులో ఇది తయారవడం జరుగుతూ ఉంటుంది. సో ఎనిమిది నుంచి పన్నెండు వారాల వరకు ఇది పూర్తిగా అభివృద్ధి చెందడం అయితే జరుగుతుంది. సో ఇది బిడ్డకి తల్లికి ఎలా ఉపయోగపడుతుంది అంటే బిడ్డ యొక్క నాభికి ఇది అటాచ్డ్ అయి ఉంటుంది. సో మధ్యలో అంబ్లికల్ కార్డ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ అంటే తల్లి ఎలాంటి ఫుడ్ అయితే తీసుకుంటుందో సో ఆ ఫుడ్ అనేది తల్లి బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్ నుంచి ఈ ప్లజెంటాకి వెళ్ళి ప్లజెంటా నుంచి ఈ అంబ్లికల్ కార్డ్ ద్వారా బేబీకి చేరడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారానే మనకి ఈ తొమ్మిది నెలలు మన గర్భంలో బేబీని అన్ని రకాల పోషక విలువలను ఇచ్చేసి అండ్ మంచి అభివృద్ధి చెందించేది కూడా ఈ యొక్క ప్లజెంటానే. సో ఖచ్చితంగా ప్లజెంటా అనేది కరెక్ట్గా ఉంటేనే బేబీ యొక్క అభివృద్ధి అనేది మంచిగా ఉంటుంది. నార్మల్గా ఈ యొక్క ప్లజెంటా అనేది పది అంగుళాల పొడవు, ఒక అంగుళం మందం అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల గ్రాముల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది కొన్ని వ్యర్థ పదార్థాలను బయటికి నెట్టడంలోనూ అలాగే మంచి పోషక విలువలు కలిగిన న్యూట్రిషన్స్ని బేబీకి అందించడంలోనూ కూడా ఈ యొక్క ప్లజెంటా అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ ప్లజెంటా నుంచి కొన్ని ప్రమాదాలు అయితే లేకపోలేదు. ఏంటంటే గర్భాశయంలో గనక వేరే కుహరంలో గనక ఈ ప్లజెంటా అభివృద్ధి చెందుతూ ఉంటే కూడా అప్పుడు ప్రమాదం అనేది చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని సందర్భాలలో అనుకోకుండానే ఆ వెజినా నుంచి బ్లీడింగ్ అయితే వస్తూ ఉంటుంది మదర్కి. సో అలా బ్లీడింగ్ వచ్చినప్పుడు కూడా అది ప్రా అది ప్లజెంటాకి సంబంధించిన ప్రాబ్లం అనే చెప్పుకోవచ్చు. అంటే కొందరిలో placenta previa అని ఉంటుంది. placenta previa అంటే ప్లజెంటా అనేది క్రింది వైపు ఉండడం. అలాగే ప్ల ప్లజెంట్ లో లేయింగ్ ప్లజెంటా అని చెప్తుంటారు. అంటే కొద్దిగా దగ్గరలో లో లేయింగ్ ప్లజెంటా అంటే ప్లజెంటా కింది వైపుకు కొంచెం దగ్గరలో ఉందని అర్థం. సో ఇలా ఉన్నప్పుడు డెఫినెట్లీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా కనుక ఉంటే ఖచ్చితంగా ప్లజెంటాకి బాగా ఒత్తిడి జరిగి బ్లీడింగ్ బాగా ఎక్కువయ్యి సో దానివల్ల బిడ్డకు తల్లికి ఇద్దరికి కూడా ప్రమాదం అనేది చెప్పుకోవచ్చు. అంటే సో ప్లజెంటా అనేది అది ఉండే పొజిషన్స్లో ఉన్నప్పుడే అది మంచిదన్నమాట. సో ఒక ఒకవేళ లో లేయింగ్ ప్లజెంటా లేకపోతే ప్లజెంటా ప్రీవియా కనుక వచ్చింది అంటే మనం కనుక కేరింగ్గా లేకపోతే ఖచ్చితంగా దాని ద్వారా బిడ్డ యొక్క ప్రాణానికి కూడా ప్రమాదం అనేది చెప్పుకోవచ్చు. కా కాబట్టి మీరు కాబోయే తల్లులుగా ప్లజెంటా యొక్క ఉపయోగాలు అండ్ ప్లజెంటా నుంచి వచ్చే ప్రమాదాల గురించి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.